అందరికీ నమస్కారం. నేను మీ doctor Venugopal, consultant physician at Venu Vidya Hospital, Nalgonda. కొంతమంది అడుగుతుంటారు, సార్ నా హార్ట్ బీట్ Irregular అనిపిస్తుంటుంది, ఒక్కొక్కసారి నాకు ఎక్కువ వినపడుతుంటుంది, ఒక్కొక్కసారి నాకు అని పాల్పిటేషన్స్ లాగా కంప్లైంట్ చేస్తూ ఉంటారు. అండ్ ఈసీజీ చేసినట్లయితే మీ యొక్క హార్ట్ రిథమ్ రెగ్యులర్ ఉందా, Irregular ఉందా, అండ్ ఏమైనా బ్లాక్స్ ఉన్నాయా అంటే హార్ట్ బ్లాక్స్ కూడా త్రీ డిగ్రీస్గా చేస్తాం. Type one block, type two and complete heart block కింద చూస్తాం. సో ఖచ్చితంగా హార్ట్ రేట్ అనేది మనకి ఎవరికైనా సిక్స్టీ నుంచి హండ్రెడ్ మధ్యలో ఉంటుండాలి. సిక్స్టీ బిలో ఉన్నట్లయితే మీకు and at the same time irregular ఉన్నట్లయితే ఖచ్చితంగా దానికి సంబంధించి మీరు ఎవాల్యుయేట్ చేసుకోవాలి. అండ్ కంప్లీట్ హార్ట్ బ్లాక్స్ ఉన్నా కానీ, Irregular రిథమ్స్ ఉన్నా కానీ మీ డాక్టర్ని కలిసి సజెషన్స్ తీసుకొని అవసరమైతే పేస్ మేకర్స్ లాంటివి కూడా సబ్క్యూటేనియస్గా ఇన్స్టాల్ చేసుకోవాల్సి వస్తుంది. ఆ ఇన్స్ట్రుమెంట్స్ ఏం చేస్తాయంటే ఎప్పుడైనా మీ హార్ట్ రేట్ బాగా తగ్గిపోయి and sudden arrhythmias, sudden deaths రాకుండా అది మనకి షాక్ అంటే లైక్ it stimulates, మళ్ళీ హార్ట్ రేట్ని స్టిమ్యులేట్ చేసి హార్ట్ ఆగిపోకుండా కాపాడుతుంది. ఖచ్చితంగా మీ యొక్క హార్ట్ Irregular రిథమ్స్ ఉన్నాయైతే మీ డాక్టర్ని, కార్డియాలజిస్ట్ని కలిసి తగిన Treatment తీసుకొని అవసరాన్ని బట్టి ఈవెన్ సబ్క్యూటేనియస్ పేస్ మేకర్స్ కూడా ఇన్స్టాల్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ధన్యవాదాలు.